Bigg Boss Telugu season 8 start అయ్యి సక్సెస్ఫుల్గా నడుస్తోంది. హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్స్ వెళ్తే 3 వారాలలో ముగ్గురు కంటెస్టెంట్స్ బయటికి వచ్చారు. త్వరలో 12 మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ 14 మంది కంటెస్టెంట్స్లో ఒకరు Sonia Akula. చిన్న చిన్న పాత్రలతో సినిమాల్లో కనిపించింది, కానీ ఆమెకి గుర్తింపు అయితే లేదని చెప్పాలి. హౌస్లోకి వెళ్ళకముందు ఆమె ఎవరో కూడా చాలా మందికి తెలియదు. కానీ హౌస్లోకి వెళ్ళాక పాజిటివ్ కన్నా నెగిటివ్ టాక్తోనే ఎక్కువగా ఫేమస్ అయింది సోనియా. అయితే ఆమె హౌస్లో చేసే పనులకి బయట నెటిజన్స్ మండిపడుతున్నారు. అయితే సోనియాకి త్వరలో పెళ్లి కాబోతోంది. డిసెంబర్లో పెళ్లి అనే సంగతి తెలిసిందే. పెళ్లి పెట్టుకొని హౌస్లో ఆమె చేసే పనులేంటి అనే కామెంట్స్ కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే చాలా మంది సోనియాకి కాబోయే భర్త ఎవరంటూ వెతికేస్తున్నారు. ఆమెకి కాబోయే భర్త పేరు యశ్పాల్ వీరగోని. తను overseas education and immigration expert. ఎన్నో సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటారు. సోనియా మీద వచ్చే నెగిటివిటీ తను పెద్దగా పట్టించుకోనని, తనేంటో తనకి బాగా తెలుసు అంటూ యష్ రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. ఈ వీడియోలో మనం సోనియా యష్లకు సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం.